క్రికెట్లో కొందరు ఆటగాళ్ళు ఖచ్చితంగా స్టార్లు అవుతారని అనుకుంటాం. వాళ్ళు ఆడే తీరు, గేమ్ అవేర్నెస్, డెడికేషన్, సాధించాలనే తపనను బట్టి నెక్స్ట్ సూపర్ స్టార్స్ అవుతారని భావిస్తాం. కానీ ఏ ముగ్గురు నలుగురు మాత్రమే తమ కెరీర్లను సుదీర్ఘ కాలం పాటు పొడిగించుకోగలరు. ఇది అందరి ప్లేయర్లకు సాధ్యమయ్యేది కాదు. ఆటగాళ్ళు రాణించినప్పుడు కాదు, వాళ్ళు ఫెయిల్ అయినా టీంలో నుంచి తొలగించకుండా ఉండాలి. ప్లేస్ పక్కా అని ధైర్యం ఇచ్చి ఆడించే కెప్టెన్, కోచ్ ఉండాలి. అప్పుడే క్రికెటర్లు ఫామ్ దొరకబుచ్చుకొని తమదైన శైలిలో అడుగులేయగలరు. ఇలా ధైర్యం ఇవ్వబట్టే చాలామంది యంగ్స్టర్స్ స్టార్లుగా, సూపర్ స్టార్లుగా మారారు. అయితే కొంతమంది మాత్రం అనామకులుగా మిగిలిపోయారు. ఇక తాజాగా రిటైర్మెంట్ ప్రకటించాడు భారత బ్యాటర్ మనోజ్ తివారీ. అయితే తన కెరియర్ నాశనం అవ్వడానికి ఎంఎస్ ధోనీనే కారణమని అతడు ఆరోపించాడు. భారత జట్టు తరఫున అంతగా పేరు తెచ్చుకోకపోయినా డొమెస్టిక్ క్రికెట్లో లెజెండరీ బ్యాటర్గా ఉన్నాడు మనోజ్ తివారీ. సోమవారం క్రికెట్లోని అన్ని ఫార్మాట్ల నుంచి తప్పుకుంటున్నట్లు అతడు ప్రకటించాడు. రంజీ ట్రోఫీలో భాగంగా బీహార్తో జరిగిన మ్యాచే అతడి కెరియర్లో చివరిదిగా నిలిచింది. రిటైర్మెంట్ ప్రకటన తర్వాత తన ఇంటర్నేషనల్ కెరియర్ గురించి తివారీ సంచలన వ్యాఖ్యలు చేశాడు. తాను కూడా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలా స్టార్ అవ్వాల్సిందని, కానీ ధోని టీంలో నుంచి తీసేయడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందన్నాడు. ధోనీని ఎప్పుడైనా కలిసే అవకాశం వస్తే అతన్ని ఒకే ప్రశ్న అడుగుతా, సెంచరీ చేసిన తర్వాత కూడా టీంలో నుంచి నన్ను ఎందుకు తీసేశారు అని అతన్ని క్వశ్చన్ చేస్తా. అప్పటి ఆస్ట్రేలియా టూర్లో ఎవరూ పరుగులు చేయలేదు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, సురేష్ రైనా ఇలా అందరూ విఫలమయ్యారు అని మనోజ్ తివారీ చెప్పుకొచ్చాడు. ఆసీస్ టూర్లో కోహ్లీ, రోహిత్, రైనా ఫెయిల్ అయ్యారని, కానీ సెంచరీ చేసిన తనను మాత్రమే టీంలో నుంచి తీసేశారని మనోజ్ తివారీ వాపోయాడు. ఇప్పుడు తాను కోల్పోవడానికి ఏమీ లేదన్నాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అరవై ఐదు మ్యాచ్లు పూర్తి చేసుకున్న సమయంలో తన బ్యాటింగ్ యావరేజ్ అరవై ఐదుగా ఉందని, అయినా తనకు టెస్ట్ క్యాప్ దక్కలేదన్నాడు తివారీ. ఆసీస్ భారత్కు వచ్చినప్పుడు జరిగిన ఫ్రెండ్లీ గేమ్లో నూట ముప్పై పరుగులు చేశానని, ఇంగ్లాండ్ ఇక్కడికి వచ్చినప్పుడు తొంభై మూడు రన్స్ చేశానని, అయినా తనకు బదులుగా యువరాజ్ సింగ్ను జట్టులోకి తీసుకున్నారని తెలిపాడు. సెంచరీ బాదిన పద్నాలుగు మ్యాచ్ల పాటు జట్టుకు దూరం చేశారని, ఒక ప్లేయర్ నమ్మకాన్ని చంపేయడానికి ఇదొక్కటి చాలని తివారీ ఆవేదన వ్యక్తం చేశాడు. తన కెరియర్ నాశనం అవడం వెనుక చాలామంది హస్తం ఉందని, వాళ్ళ పేర్లు బయటపెట్టడం ఇష్టం లేదన్నాడు. మరి ధోనీపై తివారీ చేసిన తీవ్ర వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.